హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే స్వీట్ అయితే చేశాను. ఆ స్వీట్ పేరైతే నాకు నిజంగా తెలియదు, మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రెసిపీ చేసే విధానం ఎలా ఉంటుందంటే, ఏ ఊరికి పోవాలో తెలీదు, కానీ ఊరికైతే పోవాలి అన్నట్టుగా ఉంటుంది. ఎట్ట చేయాలో వంట అయితే తెలియదు, కానీ కానీ వంట అయితే చేసేస్తాను. ఆ విధంగా ఉంటుంది వంట చేసే విధానం. వంట రాకుండా వంట ఎట్ట చేస్తావమ్మా బంగారు తల్లి అని అంటారే, తెలియని వంట మనల్ని చేయమన్నప్పుడు ఖచ్చితంగా కువైటీ వాళ్ళు వీడియో అయితే వాట్సాప్లో పంపించారు.
మనకు ఆ
వీడియోని చూస్తా చేసేయటమేను.
నేనైతే
అయితే ఆల్మోస్ట్ ఇలాగే చేస్తాను అన్ని వంటలు.
రెడీమేడ్
రెడీమేడ్ ప్యాకెట్లో ఆల్రెడీ చేసినటివే ఈ విధంగా ఎగ్ పప్పు షీట్స్ అయితే ఉంటాయి. వాటిని అయితే తీసుకొని నాలుగు ముక్కలాగా అయితే కట్ చేశాను. తర్వాత జబిన్ కీరీని తీసుకొని అందులో పెట్టి చుట్టేశాను. ఈ చుట్టటం కూడా రకరకాల షేపులు అయితే చుడతారు. నేనైతే నార్మల్గా అయితే చుట్టేస్తున్నాను.
అన్నట్టు మీకు అందరికీ ఒక విషయం అయితే చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. చాలా రోజుల నుంచి ఈ విషయం చెప్దామని అలాగలాగే అయిపోతుంది, అసలు చెప్పటమే మర్చిపోయాను. ఆరు సంవత్సరాలు ఈ కోవిడ్ లైఫ్లో నాకు ఎప్పుడూ లేనంత జీతం ఒక్క నెలలో అయితే సంపాదించాను. ఎప్పుడు అంత జీతం అయితే చూడలేదు. మొన్న పోయిన బక్రీద్కి అయితే ఖచ్చితంగా లక్ష రూపాయలు అయితే జీతం అయితే నాకు వచ్చింది. ఈ ఆరు సంవత్సరాల కువైట్ లైఫ్లోనే కాదు, నా జీవితంలోనే ఫస్ట్ ఎక్కువ జీతం సంపాదించిన నెల అంటే మొన్న పోయిన బక్రీద్లో. నేను రంజాన్ కూడా జరిగింది కానీ ఇంట్లో, కానీ నాకు రంజాన్కి అంత డబ్బులు అయితే రాలేదు. కానీ బక్రీద్కి అయితే వచ్చింది. ఎక్కువ ఇచ్చిందంటే కువైట్ ఆమె ఇచ్చింది. మరి అంతా ఒకసారి అయితే ఇవ్వలేదు, అదే నెలలోనే అప్పుడింత అప్పుడింత ఇచ్చింది. వారానికి ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి ఆ విధంగా అయితే ఇచ్చింది. మొత్తానికి కలిపి జీతంతో కూడా కలిపి లక్ష రూపాయలు అయితే ఆ నెల అయితే చూశాను. కీరీ చుట్టిన తర్వాత ఈ విధంగా అయితే బేక్ చేసి గిన్నెలో వేసుకొని బటర్ని అయితే కరిగించాను, అందులో అయితే వేసాను. బటరే యూజ్ చేసుకోండి, ఎందుకంటే టేస్ట్గా ఉంటాయి. పెరెన్లో పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక అరగంట అయితే ఉంచండి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచండి పెరెన్లో. అరగంట తర్వాత అయితే ఎంత ఫ్లఫీగా రెడీ అయ్యాయి చూడండి. ఈ స్వీట్లో అయితే షుగర్ సిరప్ను కానీ నిస్లాను కూడా వేస్తారు. నేనైతే నిస్లా వచ్చనాను, ఎందుకంటే కువైటీ అమ్మ తొందరగా తీసుకురమ్మనింది, అందుకే నిస్లా అయితే వేస్తున్నాను, తొందరగా అయిపోతుందని. మళ్ళీ షుగర్ సిరప్ చేసే అంత టైం లేదు, ఎందుకంటే వెనక చూడండి ఎన్ని బోకులు ఉన్నాయి, తోమాలి. స్వీట్ పైన అయితే కొన్ని పిస్తా పప్పులను కూడా చల్లాను. మరి చూసారు కదా ఈ వీడియో. ఈ స్వీట్ పేరు నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching.